పుష్ప టూ సినిమాకి గాను ఐకన్ స్టార్ అల్లు అర్జున్ గారు ఈ అవార్డ్ ని అందుకుంటూ ఉన్నారు ప్రతి ఒక్క మైన్యూట్ డీటెయిల్ ని అద్భుతంగా చూపిస్తూ ఒక మాస్ ఇమేజ్ తో పాటు ఒక క్లాస్ టచ్ ని కూడా ఇస్తూ పర్ఫామ్ చేసి అందరి మనసుల్ని గెలుచుకున్నటువంటి ఐకన్ స్టార్ అలు అర్జున్ గారికి హార్డీ కంగ్రాచ్యులేషన్స్ సిల్వర్ మొమెంటు ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రాన్ని అందిస్తున్నారు మన గౌరవనీయ ముఖ్యమంత్రుల వెరులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు కంగ్రాగ్యులేషన్స్ టు అను అర్జున్ గారు పుష్పాని అవతగ్గే దెల్ల కంగ్రాగ్యులేషన్స్ టు దియరెస్ట్ ఐకాన్ స్టార్ ది వన్ అండ్ ఓన్లీ ఆలూ అర్జున్ గారు ఒక రెండు అందరికి నమస్కారం అందరికీ నమస్కారం థ్యాంక్ యూ ఫర్ దిస్ ప్రెస్టేజెస్ తెలంగాణ గద్దర్ అవార్డ్ ఐ లైక్ టు థ్యాంక్ ది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఫర్ దిస్ వండర్ఫుల్ ఇనిషియేటివ్ అండ్ మై రెస్పెక్ట్ టు ద ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ శ్రీ రేవంత్ రెడ్డి అని అలాగే Deputy Chief Minister Bharti Garki, Vedik Mehta, Peddalgar, Dilraj Andharki. Thank you so much. And uh, this is not possible without my lovely director Sukumar Garun. Darling, thank you so much. I love you. The award uh, is purely your vision and your love. Thank you, darling. And uh, thanks to my producers, my artists, my technicians, my crew, the entire team of Pushpa. అండ్ స్పెషల్ మెన్షన్ టు రాజ్మౌళి గారు సార్ థ్యాంక్ యూ సో మచ్ మీరు ఆ రోజు పుష్ప వన్ హిందీలో రిలీజ్ చేయమని చెప్పే ఈ ఫినామిన ఉండేది కాదు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఐ వాల్ సో సర్చింగ్ ఫర్ ద బెస్ట్ ఒకేషన్ టు థ్యాంక్ యూ ఫర్ దిస్ అండ్ ఇట్స్ అ వెరీ స్పెషల్ అవార్డ్ బికాస్ నేను పుష్ప టూ గెలిచిన గెలిచిన మొదటి అవార్డు ఇది ఐ లైక్ టు డెడికేట్ దిస్ అవార్డ్ టు ఆల్ మై ఫ్యాన్స్ ఐ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ యువర్ లవ్ అండ్ సపోర్ట్ ఐ హోప్ టు మేక్ యూ ఆల్ మోర్ ప్రౌడ్ ఐ లవ్ యూ మై ఆర్నీ థ్యాంక్ యూ అండ్ ఇంకా ఫిల్మ్ అవార్డ్స్ కాబట్టి సరదాగా సినిమా నుంచి ఒక ఓకే సరదాగా పుష్ప సినిమా నుంచి ఒక డైలాగ్ ఆ బిడ్డ మీద ఒక్క గీటు పడ్డ గొంట గంగమ్మ తల్లి చేతలో ఆట తలలు నరికినట్టు రప్ప రప్ప నరిగితే ఒక్కొక్క పుష్ప Pushparaj Thank you, thank you, thank you so much. I'd like to thank all the Pushpa friends from all over the world. Thank you so much for people all across the country for making this film a phenomenon. And much, Shemin thank you, thank you. And once again, I'd like to thank the government of Telangana for this wonderful initiative. ఇది ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై తెలంగాణ జై హింద్ మరి ఎస్ మన నెక్స్ట్ సెట్ ఆఫ్ అవార్డ్స్ లోకి వెళ్ళిపోయే టైం వచ్చేసింది దీస్ ఆర్ వెరీ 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 స్పెషల్ అవార్డ్ మన నెక్స్ట్ సెట్ ఆఫ్ అవార్డ్స్ సినిమా కోసమే జీవితాన్ని అంకితం చేసి సినిమా అనే ప్రపంచ